నరం లేని నాలుకే కదా అని ఏది పడితే అది మాట్లాడేయకూడదు. అలాగే నాలుగు గోడల మధ్య ఒంటరిగా ఉన్నా కదా అని ఏది పడితే అది ఆలోచన చేయకూడదు. మాట పదిలంగా, ఆలోచనలు సవ్యంగా ఉంటేనే జీవితం అదుపు తప్పకుండా ఉంటుంది.
ఓయ్ చిన్న, నువ్వు ఆకాశాన్నంత ప్రేమిస్తే అవతలి వాళ్ళు కొండంత బరువునిస్తారు. నువ్వు ఏదైతే ఇస్తున్నావో అవతలి నుంచి అదే వస్తుందని అస్సలు ఆశించకు. నీలాంటి హృదయం వాళ్ళకి ఉండదు, గుర్తుపెట్టుకో.
మనిషిగా పుట్టడం ఒక అద్భుతం, బ్రతికి ఉండడం ఒక అదృష్టం. ముడిపడుతున్న బంధాలన్నీ వరాలు, ఎదురుపడుతున్న అడ్డంకులన్నీ పాఠాలు. కష్టం గురించి చింతించొద్దు, ఉన్నంతకాలం ఆనందంగా గడిపేయాలి.
బరి తెగించే వాళ్ళని చూసి భరించే వాళ్ళు లేరు అనుకోవడం ఎంత తప్పో, భరించే వాళ్ళ మధ్య ఉండి అందరూ భరిస్తారనుకోవడం కూడా అంతే తప్పు. ఎందుకంటే ప్రతి నిశ్శబ్దం వెనుక చూడలేని ఒక యుద్ధమే సాగుతూ ఉంటుంది.
పరిస్థితులు ఎప్పుడూ కూడా అనుభవించే వారికి ఒకలాగా, చూసేవారికి ఒకలాగా కనిపిస్తాయి. అనుభవించే వారికి ఉన్నంత బాధ చూసే వాళ్ళకి ఉండదు కదా. ఓయ్, నీకు ఇప్పుడు చెప్పనా, ఇక్కడ ఎవరు ఎవరికి స్పెషల్ కాదు. అయితే ఖాళీగా ఉంటే మాట్లాడతారు, లేకపోతే ఏదైనా అవసరం ఉంటే మాట్లాడతారు. నువ్వు మరీ ఇదైపోకు. ఇక్కడ ఎవరు ఎవరికి స్పెషల్ కాదు, ఇంపార్టెంట్ కానే కాదు, గుర్తుపెట్టుకో.